ఎక్కడున్నా అందుబాటులోకి రావాలి. అన్న నువ్వు బండి రా తమ్ముడు, బండి పక్క పెట్టు. కాళే శ్రీనివాసులు, వేములపాటి వెంకటేశ్వర్లు రావాలి. ఎక్కడున్నా వేములపాటి వెంకటేశ్వర్లు అన్నా రావాలా? వెంకటేశ్వర్లు గారు రావాలా? ఎక్కడున్నా మీరు? కాళే శ్రీనివాసులు గారు, వేములపాటి వెంకటేశ్వర్లు గారు ఈ జత యజమాని శాలువతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. 4 దేవస్థానం చీటి ఎవరు అందుబాటు లేకపోతే 5వ చీటి వారు శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో పరిశీలని రవిచంద్రుడు గారు, రాయపాడు గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా సిద్ధంగా ఉండాలి. దేవస్థానం వారు అందుబాటులో లేరు కనుక 4వ చీటి వారు 5వ స్థానంలో రావాలి. గుంటిక కోటయ్య గారు, కాళే శ్రీనివాసులు రావాలి. గుంటక కోటయ్య గారు, కాళే శ్రీనివాసులు జత యజమాని శాలువతో సన్మానించాలి. అన్న చుట్టదన ఇప్పుడు కాదు, వెనక్కి కింద చుట్టాలి, ఇప్పుడు చుట్టకూడదు.
అన్న ఛానల్ ఏదన్నా?
HARI ONGOLE BULLS అన్న.
HARI ONGOLE.
రాను జత యజమాని గుంటక కోటయ్య గారు, కాళే శ్రీనివాసులు గారు వారి సువర్ణ హస్తాల చేత జత యజమానికి శాలువతో సన్మానించి పోటీకి ప్రారంభిస్తారు జతను. ఒక్కసారి ఘనమైన క్లాప్స్ గట్టిగా. ఓకే, క్లాప్స్ కొడితే రోడ్డు మీదకి పోవాలి పగుళ్ళన్నీ, చల్లగా ఉన్నది. గుత్తి గురవయ్య, గాలి కాసే గారు ఎక్కడున్న అందుబాటులో.
శ్రీ వీరమ్మ స్వామి ఆశీస్సులతో కంచర్ల తనుష్ గౌడ్ గారు, ముల్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, బసవ భైరవ జత నామకరణంతో మూడు జతగా పోటీలు కొనసాగుతున్నవి. మొదటి రౌండ్గా 300 అడుగుల దూరాన్ని 25 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ వీరమ్మ స్వామి ఆశీస్సులతో కంచర్ల తనుష్ కుమార్ గౌడ్ గారు, ముల్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నాయి. పోరాటం చెయ్యాల చివరి వరకు కూడా. రెండవ రౌండ్ అనగా 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ వీరమ్మ స్వామి ఆశీస్సులతో కంచర్ల తనుష్ కుమార్ గౌడ్ గారు, ముల్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద బసవ భైరవ. బాహుబలి. మూడవ రౌండ్ అనగా 900 అడుగుల దూరాన్ని 1 నిమిషము 55 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. అలా జనాల సైడ్ పక్కన వాళ్ళ ఎదురున్న దూరు కూడా. శ్రీ వీరమ్మ స్వామి ఆశీస్సులతో కంచర్ల తనుష్ కుమార్ గౌడ్ గారు, ముల్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. తగ్గేదలా నువ్వా నేనా? బుల్లెట్ వచ్చిందా లేదా కాదు, ఎప్పుడు దిగిందా అన్నది ముఖ్యము.
నాలుగవ రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా కొనసాగుతున్నవి. రాము గారు, రౌండ్ లో సెకండ్లు తగ్గితే కట్టలు నోట్లు రంగు మారుతాయి. సంఖ్యలు మారుతాయి, కట్టలు రౌండ్ లో సెకండ్లు మారితే కట్టల రంగులు మారుతాయి. చివరి వరకు కూడా ఐదవ రౌండ్ అనగా 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 31 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజ కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. వేట మొదలైంది. చూడు, ఒకవైపే చూడు. ఆరవ రౌండ్ అనగా 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రం ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుంటే ఈ జత 4 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నది. రాము పోరాటం చేయాల. మొదటి బహుమతి 20,000. పిన్ను కట్టలు, పులుగు కట్టలు 2. ఏడవ రౌండ్ అనగా 2100 అడుగు దూరాన్ని 4 నిమిషాల 59 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 6 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నవి. తగ్గేదిలే. అబ్బో, వేట మొదలైంది.
8వ రౌండ్ అనగా 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. ఈ రౌండ్ లో 209 అడుగుల దూరం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. వేట మొదలైంది. 9వ రౌండ్ అనగా 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రం ముందంజలో కొనసాగుతున్నవి. ఊరు నాది కాదు, సమస్య నాది కాదు, ఇదంతా నాది కాదంటే ఇలా ఉంది. ఊరు నాది, సమస్య నాది, ఇదంతా నా వాళ్ళంటే కొడక తట్టుకోగలవా? 10 10 10 తరాలు నీ వంశంలో మగబిడ్డ పుట్టాలంటే వణుకు పుట్టాలా? రాము, అవకాశం జారిపోతే రాము. కౌంటింగ్ లో సెకండ్లు తేడా వస్తే కట్టల నోట్లు దింతాయి. 10వ రౌండ్ అనగా 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నవి. ఈరమ్మ స్వామి ఆశీస్సులతో కంచర్ల తన్నిస్ గౌడ్ గారు, ముల్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. బసవ భైరవ. సమయం 2 నిమిషాలు మాత్రమే. మీరు మొదటి స్థానం కొనసాగాలంటే ఆ చివరికి వచ్చి ఈ చివరికి తిరిగి ఒక అడుగు దూరం లాగితే మొదటి స్థానం కొనసాగవచ్చు. 11వ రౌండ్ అనగా 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నవి. రాము, జారిపోతే రాదు, చూసుకో. మీరు మొదటి స్థానం కొనసాగాలంటే ఆ చివరికి రావాలా, ఈ చివరికి వచ్చి తిరిగి ఒక్క అడుగు దూరం లాగితే మొదటి స్థానం కొనసాగవచ్చు.
అన్నా తను ఇది కోర్టు పందెం కాదు, రోడ్డు పందెం. మీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే. 12వ రౌండ్ అనగా 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. సమయం 40 సెకండ్లు మాత్రమే. మీరు మొదటి స్థానం కొనసాగాలంటే ఆ చివరికి అలా తిరగాలి, ఒక అడుగు లాగాలి. 30 సెకండ్లు, 20 సెకండ్లు, 10 సెకండ్లు, 5. సమయం పూర్తయినది. మూడవ జతగా శ్రీ ఈరమ్మ స్వామి ఆశీస్సులతో కంచర్ల తనీష్ కుమార్ గౌడ్ గారు, ముల్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద వారికి కేటాయించిన 10 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 300 కోటి పదవులు 13 రౌండ్లు తిరిగి రెండవ జత మూడు జత సమానంగా క్రాస్ చేయబడినవి.
గొలుసు 2 సార్లు పోగొట్టి.